అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ ఈ రెండు ఖచ్చితంగా ఉండాలి. దశాబ్దాల తరబడి మనం రాజకీయాలు, రాజకీయ నాయకులను చూస్తూనే ఉన్నాం. కానీ ఈ జన్ జెడ్లో రాజకీయాలను క్షుణ్ణంగా పరిశీలిస్తూ చాలా చైతన్యంగా ఉన్న యువత ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు, ఏది మంచి ఏది చెడు, ఏ నిర్ణయం రాష్ట్రానికి ఉపయోగం, ప్రజలకు ఉపయోగం, ఏ నిర్ణయం వాళ్ళ పార్టీకి ఉపయోగం, ఏది దేనికి దారితీస్తుంది అనేది ఆలోచించగలరు. బయట డిస్కస్ చేయకపో చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ ఆలోచిస్తారు. ఆలోచించి మైండ్లో ఒక మూల పెట్టుకుంటారు, అవసరమైనప్పుడు బయటకు వదులుతారు. ఇప్పుడు నేరాలు చేసిన రాజకీయ నాయకులు కోర్టుల నుంచి తప్పించుకోవచ్చు, వ్యవస్థల నుంచి తప్పించుకోవచ్చు, శిక్షల నుంచి తప్పించుకోవచ్చు, కానీ ప్రజల నుంచి తప్పించుకోలేరు. ప్రజల మైండ్లో ఫిక్స్ అవుతారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే సోది, ఈ పరకామణి కేసులో ఈ సతీష్ కుమార్ ఉన్నారు చూసారా, C I vigilance assistant vigilance security ఆఫీసర్గా టీటీడీలో పనిచేసి రవికుమార్ అనే వ్యక్తి చోరీ చేస్తున్నాడని చెప్పి పోలీసులకు ఫిర్యాదు చేసి ఆ తర్వాత పెద్దల ఒత్తిళ్లతో రాజీ చేసుకొని, ఈ తతంగం మొత్తం ఆయనకు తెలుసు. ఆయన అందులో సాక్షి ప్లస్ నిందితుడు, ఒక రకంగా అప్రూవర్గా మారిపోతే పెద్దోళ్ళ పేర్లు, తను ఎందుకు కేసు వాపసు తీసుకోవాల్సి వచ్చింది, తను ఎందుకు రాజీ పడాల్సి వచ్చింది అనేది చెప్పేస్తాడు. ఆయనకేముంది, ఎవరెవరు తను ఒత్తిడి చేశారు, ఇందులో ఎంత ట్రాన్సాక్షన్స్ జరిగాయి, రవికుమార్ ఆస్తులు ఏమేమి రాయించుకున్నారు, ఈ పరకామణి చోరీ వ్యవహారంలో వాస్తవం ఏంటనేది మొత్తం సతీష్ కుమార్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఆయన చెప్తాడు. సో ఆయన అనుమానాస్పదంగా మరణించాడు. అది ప్రస్తుతానికి అనుమానాస్పదమే అయినప్పటికీ కుటుంబ సభ్యులు మాత్రం ముమ్మాటికి అది హత్య అంటున్నారు. పోలీసులు కూడా అది అనే అనుమానిస్తున్నారు. తల మీద వెనుక బలమైన గాయం ఉంది, సో కాబట్టి అతన్ని ఎవరో పొట్టన పెట్టుకున్నారు, కడతేర్చారు అని పోలీసులు అనుకుంటున్నారు, ప్రాథమికంగా నిర్ధారించుకున్నారు. ఇంకా ఈ ఫారెన్సిక్ రిపోర్టు తర్వాత ఈ ఈ sorry forensic report, post mortem report అవన్నీ రావాలి కదా. వచ్చిన తర్వాత పోలీసులు ఇంకా పూర్తి స్థాయిలో దర్యాప్తు మొదలు పెడతారు. దాని ఆధారంగా తదుపరి దర్యాప్తు ఉంటుంది. సో ఇక్కడ ఈ కేసులో ఒకవేళ వైసీపీ నాయకులు తప్పించుకున్నా ప్రజలు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. లాజికల్గా లీగల్గా ప్రజల మైండ్లోకి వెళ్ళిపోయింది. పరకామణి అనే దానిలో చోరీ జరిగింది, రవికుమార్ అనే వ్యక్తి చోరీ చేశాడు, అది కేసును వీళ్ళు రాజీ చేసుకున్నారు. రవికుమార్ యొక్క ఆస్తులను కొన్ని టీటీడీకి రాయించి కొన్ని వైసీపీ నాయకులు బలవంతంగా రాయించుకున్నారు, అతనితో కాంప్రమైజ్ అయ్యారు. ఇప్పుడు ఆ కేసు రీఓపెన్ చేశారు. ఇవన్నీ కూడా జనం మైండ్లో ఉన్నాయి. ఆ రీఓపెన్ చేయడంలో ఈ కేసు విచారణలో అత్యంత కీలకంగా సతీష్ కుమార్ అనే వ్యక్తి ఏవీఎస్ఓ ఉన్నాడు. అతను అనుమానాస్పద స్థితిలో మరణించాడు. అతన్ని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? ఎవరైతే అప్పుడు తప్పు చేశారో వాళ్ళకే ఉంటుంది. అప్పుడు ఎవరు తప్పు చేశారు? ఏ పార్టీ అధికారంలో ఉంది?
సో ఇక్కడ మేబీ వైసీపీ నాయకుడు ఎవడో అవ్వచ్చు, గ్రౌండ్ లెవెల్లో ఏదో ఒక నాయకుడు అవ్వచ్చు, లేదా ఏదో ఒక పది మంది కలిపి చేస్తే చేయొచ్చు. కానీ అది పార్టీకి మరక అంటుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి పొలిటికల్గా దెబ్బే. ఎందుకంటే టీటీడీ మనోభావాలను, టీటీడీ భక్తుల మనోభావాలను వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లు కూడా పట్టించుకోలేదు. అక్కడ చేయకూడని తప్పులు చేశారు, ఘోరమైన పాపాలు చేశారు. కల్తీ నెయ్యి, నెయ్యిని కల్తీ చేయడం అటువంటిదే. సో ఇప్పుడు పరకామణి రాజీ కూడా అటువంటిదే. ఈ కేసులో మేబీ కోర్టులు జగన్మోహన్ రెడ్డి గారిని, సారీ జగన్మోహన్ రెడ్డి గారిని కాదు, వైసీపీ నాయకుల్ని దోషిగా ప్రకటించినప్పటికీ, కేసు విచారణ ఎన్ని ఏళ్ళైనా కొనసాగినప్పటికీ, ఈ కేసు కంక్లూజన్ క్లైమాక్స్ ఉన్నా లేకపోయినా ప్రజల మైండ్లో మాత్రం వైసీపీ అనే పార్టీ ఈ వ్యవహారంలో దోషిగా మిగిలిపోద్దా లేదా? అవునా కదా? సో మీరే చూస్తున్న వాళ్ళే ఆలోచించండి. ఈ జరిగిన వ్యవహారం అంతా సీక్వెన్స్గా మనం ఆలోచిస్తే వైసీపీ తప్పు కనిపిస్తుందా లేదా? సో అతన్ని పొట్టన పెట్టుకోవాల్సిన అవసరం వైసీపీ వాళ్ళకు ఉంటుందా, అధికారంలో ఉన్న టీడీపీ వాళ్ళకు ఉంటుందా కదా? సో అందుకని ఈ మొత్తం జనం మాత్రం కాస్త రియలైజ్ అయితే వైసీపీకే దెబ్బ, జగన్మోహన్ రెడ్డి గారికే దెబ్బ, కోలుకోలేని దెబ్బ అనమాట. ఆల్రెడీ చాలా కేసుల్లో కంక్లూజన్ లేదు, నిందితులు సాక్షులు అనూహ్యంగా మరణిస్తున్నారు, అనుమానాస్పద స్థితిలో మరణిస్తున్నారు. ఇప్పుడు ఈ కేసులో ఒక సతీష్ కుమార్ది కూడా అలాగే ఉంది. వ్యవస్థల నుంచో కోర్టుల నుంచో తప్పించుకోవడానికి అటువంటి వాళ్ళని అలా చేస్తే చేస్తారు, కానీ ప్రజల నుంచి తప్పించుకోలేరులే. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. సో కంటెంట్కి సంబంధం లేకుండా, కంటెంట్ అయిపోయింది, కంటెంట్కి సంబంధం లేకుండా స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే మీకు ఎక్కడ బయట ఎక్కడ దొరకని ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. మీరు బయట రకరకాల లడ్డూలు చూడొచ్చు, కానీ వీళ్ళ దగ్గర ఉండే మిల్లెట్స్ లడ్డూలు, సీడ్స్ లడ్డూలు అంటే అవిసె గింజలు, గుమ్మ గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, మఖానా సీడ్స్, అలాగే వీళ్ళ దగ్గర డ్రై ఫ్రూట్స్ లడ్డూలు, ప్లస్ మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ అంటే రాగి పూస, రాగి సజ్జ, జొన్న, కర్ర వాటితో పూస, జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా ఇవన్నీ చేస్తారు. అలాగే powders, A B C powder, apple beetroot carrot powder, అలాగే amla beetroot carrot powder, multiple health benefits ఉంటాయి వీటి వలన, ఏబీసీ పౌడర్స్ వలన. అలాగే protein powder, dry dates powder, moringa powder, జామాకు పొడి, అలాగే ప్రోటీన్ కారపొడి అని ఈ మధ్య తెచ్చారు, అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ అని. అలాగే రకరకాల ఉన్నాయన్నమాట. ఈవెన్ మీరు మొరింగా పౌడరు వేడివేడి నీళ్ళలో వేసుకొని తాగొచ్చు, లేదా అన్నంలో వేసుకొని కూడా నెయ్యి వేసుకొని తినొచ్చు అంట. సో మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి వీటి వలన.
సో మనం ఏం తింటున్నామో ఏం లేదో తెలీదు. సో ఇటువంటి బలమైన ఆహారాన్ని అందిస్తున్న వాళ్ళని మనం ప్రమోట్ చేస్తే బాగుంటుందని చేస్తున్నాము. సో మీకు నచ్చితే కనుక వీళ్ళ దగ్గర మెనూ చూడండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఫ్రీ డెలివరీ ఉంది, షిప్పింగ్ ఫ్రీ ఉంది. Triple nine seven eight three triple nine four నెంబర్కి మీరు కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఏం కావాలో అది ఆర్డర్ చేసుకోండి. మీకు ఏం కావాలన్నా వీళ్ళు తయారు చేస్తారు. Pickles, veg and non veg pickles కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. పౌడర్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. పొడి, కారపొడి, ఆ పొడి, ఈ పొడి, కాకరకాయ పొడి అని అదని ఇదని బోల్డ్ ఉన్నాయి. సో మీకు కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Thank you very much.